హరే కృష్ణ ఆత్మబంధువులందరికీ, ముఖ్యంగా అంటే యంగ్స్టర్స్కు చాలామంది మనం ఈ ఎండలను మనం భరించలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం. దాదాపు నలభై ఐదు డిగ్రీలు దాటిపోతుంది ఎండాకాలం. సో తెలంగాణలోనే భారతదేశ వ్యాప్తంగా మరియు ఆంధ్రాలో ఎక్కువగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. దాదాపుగా పది సంవత్సరాల నుంచి చూస్తే గ్రాఫ్ ఈ సంవత్సరము చాలా ఎక్కువగా ఎండలు ముదిరిపోయినాయి. మనం ప్రతిసారి అనుకుంటూనే ఉన్నాం ఎండలు ప్రతిసారి పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అనుకుంటున్నాం, కానీ ఒక్కొక్క డిగ్రీ పెరిగిన కొద్దీ అక్కడ ఎఫెక్ట్ అయ్యే గ్రూప్స్, ఏజ్ గ్రూప్స్ అర్థమవుతుంది. ఇప్పుడు అందరికీ ఏసీలు ఉండవు కదండి, అందరూ ఏసీలో ఉండే జాబ్స్ ఉండవు కదా. సో అందరూ నీడకు ఉండే జాబ్స్ ఉండవు. ఇప్పుడు ఒక ఆర్టీసీ డ్రైవర్ గారు ఉన్నారనుకోండి, ఆర్టీసీ డ్రైవర్ గారికి అక్కడ ఏసీ ఉండదు. అట్లా లారీ డ్రైవర్స్, ఆర్టీసీ డ్రైవర్స్ అక్కడ వాళ్ళ దగ్గర ఇంజన్ హీట్ మరియు బయట నుంచి హీట్ మరియు ఎదురుగా వచ్చేటువంటి ఎండ. నిజంగా చెప్పాలంటే వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ అనమాట. అంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంటే అలా డ్రైవర్స్ కానీ ఇంకా రైల్ డ్రైవర్స్, ఇలా ఎంతోమంది శ్రామికులు, కార్మికులు, వ్యవసాయదారులు ఇలా బయట ఎండకు పని చేయాల్సినటువంటి పరిస్థితి తప్పట్లేదు. అయితే ఈ ఎండను తప్పించుకోలేము, పని తప్పించుకోలేము, కానీ దానివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్స్ను ఎలా తగ్గించుకోవచ్చు అనే దాని మీద మనము ఏం చేస్తామంటే బాగా దాహం అయితే మహా అంటే నీళ్లు తాగుతాం, లేదా ఇంకా కొంచెం చల్లగా ఉంటే బాగుండని చల్లటి నీళ్ళు తాగుతాం, సోడాలు తాగుతాం, నిమ్మరసం తాగుతాం. ఇంకా చెప్పాలంటే చాలామంది యువతి యువకులు, యంగ్స్టర్స్ కూల్ డ్రింక్స్ అట్లా తాగుతారనమాట. సో ఇక్కడ అన్నిటికంటే ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం ఒకటి ఈ ఎండాకాలంలో మనం ఒకటి తయారు చేసాము. అదేంటంటే దవా చాయ్ అండి. దీని పేరు దవా చాయ్, బట్ దవా చాయ్ కూల్ లేదా దవా చాయ్ షర్బత్. నేను ఈరోజు మీకు దవా చాయ్ షర్బత్ అంటే ఏంటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఇరవై నాలుగు రకాల వనమూలికలు ఉన్నాయండి. సో ఈ ఎండాకాలం ఏమవుతుందంటే వడదెబ్బ తగిలిన తర్వాత దాహం తాగుతూ అంటే నీళ్లు తాగుతూ తాగుతూ ఆకలి బంద్ అయిపోతుంది. పెద్దగా ఆకలి మీద ఎఫెక్ట్ అంటే తినబుద్ధి కాదనమాట. కొంచెం కొంచెం తినగానే చాలా అనిపిస్తుంది వడదెబ్బ తాకిన వాళ్ళకు. అయితే ఈ వడదెబ్బ తాకిన వాళ్ళకు ముఖ్యంగా అంటే మినరల్స్ వెళ్ళిపోతాయి, అంటే ఖనిజ లవణాలు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ ఖనిజ లవణాలు ఎప్పుడైతే బాడీ నుంచి వెళ్ళిపోతాయో బాడీలో డీహైడ్రేషన్ అంటే నిర్జలీకరణం, అంటే బాడీలో నీటి శాతం తగ్గిపోయి పడిపోతారు, బీపీ ఫాల్ డౌన్ అవుతుంది, చర్మం డ్రై అవుతుంది, నాలుక పిడిచగారిపోతుంది, కళ్ళు డ్రై అయిపోతాయి. ఎప్పటికీ ఎంత దా అంటే నీళ్లు తాగినా కూడా దాహంగా అంటారు, టెంపరేచర్ పెరుగుతుంది, ఒక్కోసారి చనిపోతారనమాట పిల్లలతో సహా. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ దవా చాయ్ని మనము ఇలా చూడవచ్చు. ఈ దవా చాయ్లో ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఇది ఇందులో తయారు చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇది చూడండి, ఈ కలర్ వస్తుంది. సో ఇక్కడ మనం ఈ ఇరవై నాలుగు ఇంగ్రీడియంట్స్లో ముఖ్యంగా ఇలాచి అండి. ఇలాచి సూదింగ్ అండ్ కూలింగ్ చేస్తుంది, అంటే బాడీని చల్లబరుస్తుంది అనమాట. ఈ దవాచాయ్లో ఇంతకుముందు నేను చూపించాను కదా, కలర్ వచ్చింది చూసారా. ఈ కలర్ వచ్చి న్యాచురల్ కలర్ అండి. మీరు ఇప్పుడు సాఫ్ట్ డ్రింక్స్ తీసుకున్నారనుకో, అందులో అన్నీ అతి భయంకరమైన కలర్స్ ఉంటాయి. సో కలర్స్ అన్నీ లివర్ను మనకు ఎఫెక్ట్ చేస్తాయి. సో అందులో విపరీతమైన షుగర్ ఉంటుంది. సో వంద గ్రాములకు కనీసము మూడు చెంచాల కంటే పైగా చక్కెర ఉంటుందండి. తప్పనిసరిగా పిల్లలు తాగుతారు కదా, హైయెస్ట్ షుగర్ కాంటెంట్ తీసుకోవడం వల్ల ఇదొక ప్రాబ్లం. సో ఇక్కడ ఈ ఈ కలర్ రావడానికి ప్రధానమైనటువంటి ఒక వనమూలిక ఇది వాత నారాయణ అంటారండి. ఇగో ఇది వచ్చేసి ఖదిర. ఖదిర అంటే చంద్రచెక్క. ఇది ఏం చేస్తుందంటే చంద్రచెక్క బాడీలో ఉన్నటువంటి డీటాక్సిఫికేషన్, విష పదార్థాలను తీసేసి చర్మ రోగాలను తగ్గిస్తుంది, చర్మానికి సంబంధించి సూదింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. మీకు తెలుసు, ఇక్కడ ఇది తెలుసు కదా మనకు వట్టివేరు, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. వట్టివేర్లు చాలా చల్లదనాన్ని చేస్తాయి, కూల్గా ఉంటాయి, సువాసన భరితంగా. మీకు తెలుసు ఇంకా సువాసన భరితంగా ఉండేది. దీని పేరు సుగంధి పాల నన్నారి అంటారు. సో ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇందులో ఇరవై నాలుగు రకాల వనమూలికలలో అత్యంత శ్రేష్టమైనటువంటి వనమూలికల యొక్క సారాంశము ఈ యొక్క దవాచాయ్. అయితే ఈ దవాచాయ్ని వేడిగా తాగొచ్చు అని మొన్నటిదాకా నేను ప్రమోట్ చేశాను. ఇప్పుడు వేడిగా కాకుండా మనము ఇప్పుడు ఈ దవాచాయ్ డికాక్షన్ చేసిన తర్వాత చల్లబరుచుకోండి. ఎప్పుడైతే చల్లబరిచిన తర్వాత సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ కలుపుకోండి ఒక చెంచాడు. తర్వాత యాక్చువల్గా నేను ఈ చల్లగా ఉన్నదాన్ని, బాగా చల్లగా ఉన్నదాన్ని ఎంకరేజ్ చేయను, కానీ పిల్లలు చెప్తే వినరు కదా. మనం మీకు తెలుసు కదా, పిల్లలు బాగా అంటే అడిక్షన్ అయిపోయింది, అంటే బాగా అలవాటు పడ్డారు కూల్ డ్రింక్స్ నుంచి, ఈ ఐస్ క్రీమ్స్ నుంచి. బయటికి మనం తీసుకురావాలంటే మనం కూడా కొంచెం కూల్గా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఐస్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఐస్ ముక్కలు ఇలా వేసుకోండి. ఇప్పుడు మీరు కొన్ని కాన్సన్ట్రేషన్స్ వచ్చినాయి చూసారా, అంటే కూల్ డ్రింక్కి సంబంధించిన కాన్సన్ట్రేషన్స్ కలిపి కలర్స్ అవన్నీ ఆర్టిఫిషియల్ కలర్స్ అండి. ఇందులో ప్యూరెస్ట్ అంటే అంటే ప్యూరెస్ట్ హెర్బల్ ఇంగ్రీడియంట్స్, ఇందులో ఎటువంటి కలర్స్ కలపలేదు, టేస్టర్స్ కలపలేదు, మరియు ఇంకా చెప్పాలంటే ఎసెన్సులు కలపలేదు. ఇది ఒక మంచి షర్బత్ అన్నమాట. ఇది ఎండాకాలంలో మనకు డీహైడ్రేషన్ నుంచి మరియు డయాలసిస్ పేషెంట్లు అయితే వాళ్ళకు మంచి చాలా బాగా పనిచేస్తుంది. మరియు ఇది యూరిన్ బాగా ఎంకరేజ్ చేస్తుంది అనమాట. బాడీలో ఎప్పుడైతే యూరిన్ కాన్సన్ట్రేషన్ జరుగుతుందో యూరిన్ ఫ్రీగా జారేటేట్ చేస్తుంది, బాగా దాహాన్ని అతిదాహం అంటారు కదా, అంటే నాలుక పిడిచగట్టుకుపోవడము, నాలుక ఎండిపోవడము. ఈ కాలంలో అందరికీ నేను ఐస్ సజెస్ట్ చేయట్లే. సో మీరు వితౌట్ ఐస్ మామూలుగా రూమ్ టెంపరేచర్ లేదా లైట్ కుండలో ఉన్న నీళ్ళని కనుక తీసుకొని ఈ యొక్క దవాచాయ్ని కూల్ దవాచాయ్ కూల్ షర్బత్ని కనుక మనం స్టార్ట్ చేస్తే ఈ ఎండాకాలం అంతా ఈ ఎండ నుంచి తట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మోరవర్ అండి, ఇది అన్నిటికంటే అత్యంత చవకమైంది. ఇప్పుడు ఈ గ్లాసును చూసారా, ఈ గ్లాసు పానీయానికి ఒక రూపాయి ఖర్చు అవుతుంది, జస్ట్ ఒక రూపాయి. ఈ ఒక్క రూపాయిలో మనం మన కిడ్నీలను కాపాడుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, వడదెబ్బ నుంచి మన పిల్లల్ని అందరినీ మనం సంరక్షించవచ్చు. హరే కృష్ణ.